హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఇడ్లీలు మనకు మిగిలిపోతే, అంటే మనము బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు అవి కొద్దిగా ఎక్కువగా మిగిలిపోయినాయి అనుకోండి, మనం ఈ విధంగా ఈవినింగ్ టైము పిల్లలకు చేసి పెట్టచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక 10 ఇడ్లీలు అనేది నాకు మిగిలిపోయాయి. ఈ విధంగా మిగిలిపోయిన ఇడ్లీలను నేను ఒక ఇడ్లీని ఒక 5-6 పీసులుగా కట్ చేసుకునేసి ఈ విధంగా రెడీగా పెట్టుకున్నాను. 2 ఆనియన్స్ కూడా స్లైస్గా కానీ లేదా చిన్న చిన్న పీసెస్గా కానీ కట్ చేసుకోవాలండి. ఇడ్లీలు ఎక్కువగా ఉంటే దాన్ని బట్టి మనం ఆనియన్స్ అనేది ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. నేను ఒక 10 ఇడ్లీలు ఉన్నాయి కనుక వాటికి సరిపోయేట్టుగా ఒక 2 ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి దలసరి కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత తాలింపు ఆవాలు, జీలకర్ర, పచ్చికరివేపాకు వేసి బాగా వేగినాక ఆనియన్ పీసెస్ కూడా వేసేసి ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ కూడా వేసి బాగా వేయించుకోవాలండి. ఇవి బాగా వేగితేనే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. పిల్లలు ఇలాంటివి చాలా ఇష్టపడతారు. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీలు వాటిని వేసుకోవాలండి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి పుట్నాల పప్పు పొడి అనేది ఆల్రెడీ నేను మన ఛానల్లో చాలా వరకు చూపించాను. ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకుంటే హాఫ్ కప్పు కొబ్బరి పొడి, 2 టేబుల్ స్పూన్స్ కారము, టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, తర్వాత మనము వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వరకు వేసుకునేసి ఫైన్ పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలండి. ఆ పౌడర్ అనేది నేను ఒక కప్పు వేసుకునేసి బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసి నిమ్మకాయ మనము ఒకటి కానీ లేదా ఒక హాఫ్ కానీ మనము ఒక హాఫ్ దబ్బను ఈ విధంగా పిండేసుకునేస్తే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఇలాగా మనము ఈవినింగ్ టైము పిల్లలకు స్నాక్స్ అనేది లేకుండా ఈ విధంగా పెట్టచ్చండి. హెల్తీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.